Jagtial జిల్లా నషా ముక్త్ భారత్ అభియాన్పై అవగాహన కార్యక్రమాలు Jagtial జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ ఆదేశాల మేరకు మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నషాముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా విస్తృతంగా నిర్వహించబడ్డాయి. కార్యక్రమాల ముఖ్య ఉద్దేశం మాదక ద్రవ్యాల వినియోగాన్ని అరికట్టి యువతలో అవగాహన కల్పించడం మరియు మత్తు రహిత సమాజ నిర్మాణం దిశగా ప్రజల్లో చైతన్యం సృష్టించడం. ఈ సందర్భంగా మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ సిబ్బంది సమన్వయంతో జిల్లా వ్యాప్తంగా కాలేజీల్లో, పాఠశాలల్లో వ్యాసరచన, డ్రాయింగ్, రంగోలీ పోటీలు నిర్వహించి విద్యార్థులను ప్రోత్సహించారు. పోటీల్లో విజేతలకు బహుమతులు అందజేశారు. కార్యక్రమాలలో పాల్గొన్న విద్యార్థులు మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని, మత్తు పదార్థాల వలన ఆరోగ్యం మరియు భవిష్యత్తు నశించిపోతుందనే అవగాహన సందేశాలను వ్యక్తపరిచారు. విద్యార్థులకు మాదక ద్రవ్యాల పట్ల జాగ్రత్తగా ఉండాలని, వాటి దూరంగా ఉంచాలని సూచించారు. విద్యార్థులకు గంజాయి, డ్రగ్స్ వంటి మత్తు పదార్థాలు తీసుకుంటే శారీరక ఆరోగ్యం దెబ్బతింటుందని, చదువు మరియు వ్యక్తిత్వం నాశనమవుతుందని, కుటుంబం మరియు సమాజంపై చెడు ప్రభావం పడుతుందనే విషయాలను వివరించారు. అదేవిధంగా విద్యార్థులందరూ మాదక ద్రవ్యాల నిర్మూలనకు కట్టుబడి ఉంటామని ప్రతిజ్ఞ కూడా చేపించారు. ఈ కార్యక్రమంలో Jagtial జిల్లా సిడిపిఓ మమత, సూపర్వైజర్లు కవిత, రాణి, స్వరూప, నిర్మల, సఖీ ఉద్యోగిని Sharada, college I C P S India Annapurna, Srikanth, principal Sunitha, మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ అధికారులు, సిబ్బంది, విద్యాశాఖ అధికారులు, అధ్యాపక బృందం, స్థానిక ప్రజాప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థలు చురుకుగా పాల్గొన్నారు.
అది మనం చెప్పేది కాదు కదా.
ఉండడానికి ఇలాంటి అవేర్నెస్ అనేది మేము పిల్లలకి ఇప్పటి నుంచి అన్ని కాలేజీలలో కూడా ఇస్తున్నాము. ఆడపిల్లలు కూడా మన Jagityal లో డ్రగ్స్ తీసుకుంటారు అనేది విన్ను ఎవరైనా అటాక్ చేస్తున్నారు, అప్పుడు ఏం చేయాలి మనము? మనకు మనం ఇప్పుడు పోలీసు వాళ్ళు, ప్రెస్ వాళ్ళు, లేదంటే సఖీ వాళ్ళు, ఇంకొకరు ఇంకొకరు వచ్చే వరకు అయితే మనం మనల్ని మనం ప్రొటెక్షన్ ఎప్పుడు చేసుకోవాలి? ఎట్లా ఫైట్ చేయాలి కదా. మనకు సాధ్యమైనంత వరకు కూడా మనం ఫైట్ చేయవచ్చు. అప్పుడు అయ్యో వాళ్ళు కొడితే ఏమంటారు, నేను ఇట్లా రౌడీని అనుకుంటారు. కాదు, మనల్ని మనము ప్రొటెక్షన్ చేసుకోవడానికి ఆ క్షణం మనం ఏం చేసినా తప్పు లేదు. ఒకవేళ మనకు అంత ధైర్యం లేదు, మంది ఉన్న చోటు కన్నా ఉరకగలగాలి, పరిగెత్తగలగాలి. అవునా?
చాక్లెట్లలో చాక్లెట్లలో ఇస్తాను, మనకు బేకరీ ఐటమ్స్లలో ఇస్తాను, సమోసాలలో ఇస్తాను. బేకరీలో వెళ్ళి మీరు ఏదో ఏదో స్నాక్స్ తింటూ ఉంటారు.
దానిలో మీకు డ్రగ్స్ అనేది మత్తు పదార్థాలు పెట్టి ముఖ్యంగా కాలేజీ కాలేజీ వాతావరణంలో, తర్వాత మనకు ఇంకా బీటెక్ కాలేజీలలో, రకరకాల కాలేజీలలో పిల్లలు దీనికి బానిసలై ఉంటారు. దీనివల్ల మనకి ఏం నష్టం జరుగుతుందంటే మన ఎవరు అందరూ బాగా చేశారు. కానీ ప్రతి ఒక్కటి మనం ఇందాక మెసేజ్ చేసాం కదా, చెప్పిన దాని ప్రకారం
మంచిగా నీట్గా బుల్లెట్.
ఉన్నారు మన బాబా ఇవన్నీ కూడా నమ్మద్దు. మనం వాళ్ళతోటి తొందరగా వెళ్తాను కాబట్టి మళ్ళీ బయటి వేరే రాష్ట్రాలకు అమ్మడానికి ప్రయత్నం చేస్తారు. అక్రమ రవాణా, ఆడపిల్లల అక్రమ రవాణా అనేది జరుగుతుందా? మనం కూడా ఏం చేస్తాం, చిన్న చిన్న కోరికలు, ఒక సెల్ ఫోన్ కావాలి, ఒక మంచి డ్రెస్ కావాలి, మంచిగా మేకప్ కావాలి, మేకప్ పౌడర్ కావాలి, చిన్న చిన్న వాటికే ఆశపడి ఏంటంటే మనం స్టెప్స్ రాంగ్ వేస్తాం. అట్లా వేయకుండా మీరు ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తగా ఆ మీది మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి. మిమ్మల్ని వచ్చి ఎవరు కాపాడరు. మేడం కాపాడతా, నేను కాపాడతారా? ఆత్మస్థైర్యం అనేది ముఖ్యంగా ఆడపిల్లలకు ఉండాలి.
నేను మాదక ద్రవ్యాల బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. ఇదే నా.